హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము చాలా బాగున్నాము. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వేసవి సెలవులు కదా, అలా హైదరాబాద్ చుట్టొద్దామనేసి బయలుదేరామండి. ఆర్టీపీపీ నుంచి మేము ఏసీ స్లీపర్ బస్సు బుక్ చేసుకున్నాము. రిటర్న్ టికెట్స్ కూడా సేమ్ బస్ అండి. చాలా కంఫర్టబుల్గా ఉంటుందన్నమాట. వాళ్ళ మెయింటెనెన్స్ అదంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. అంటే నిద్ర డిస్టర్బెన్స్ అనేది లేకుండా ఉంటుంది. సో మనం ఎంత కంటి నిండా నిద్రపోయామనుకోండి, మనం చేసే యాక్టివిటీస్ అన్నీ కూడా చాలా యాక్టివ్గా ఉంటాయన్నమాట. దట్టు పిల్లల్ని తీసుకెళ్తున్నాం కాబట్టి మేము చాలా అలర్ట్గా ఉండాలి. సో మనకు స్లీప్ అనేది చాలా కంపల్షన్ కాబట్టి మేము స్లీపర్ అనేది బుక్ చేసుకున్నాము. పిల్లలు కూడా బాగా పడుకున్నారు. అండ్ మేము నెక్స్ట్ డే మార్నింగ్ 6 o'clockకి హైదరాబాద్ రీచ్ అయిపోయాము. సో అక్కడ నుంచి మేము జూబ్లీ హిల్స్ వెళ్తున్నాము. ట్రిబో వాళ్ళ రెస్టారెంట్స్, హోటల్ రూమ్స్ అనేవి బుక్ చేసుకున్నాము మేము 3 డేస్కి గాను. ఇంకా అక్కడ నుంచి ఊబర్ are metro ఏది వీలైతే అలా మా జర్నీ అంతా సాగిందండి. మేము ఆర్టీసీ బస్సెస్ అయితే చాలా తక్కువ ప్రిఫర్ చేసాము. ఎందుకంటే అవి రన్నింగ్లో ఉంటాయి, దట్టు చాలా రష్గా ఉంటాయి. పిల్లలు ఎక్కడం దిగడం చాలా కష్టం అనిపించింది. సో మోస్ట్లీ ఊబరే బుక్ చేసుకున్నాం అనమాట, కంఫర్టబుల్గా ఉంటుంది కదా అనేసి. ఈ బస్సెస్ ఏంటంటే మనకు ఈ బస్సు స్టాపింగ్స్ అనేవి కరెక్ట్గా ఉండవు, వాకబుల్ డిస్టెన్స్లో అలా ఉంటాయి కాబట్టి రిస్క్ తీసుకోలేదు. సో మేము వెళ్ళిన వేళ విశేషం ఏంటో కానీ ప్రతి చోట వర్షం అనమాట. అంటే టక్కున వర్షం పడుతుంది, మళ్ళీ స్టాప్ అవుతుంది. అండ్ మనకు ఈ ఎన్వైర్న్మెంట్ కూడా మాకు చాలా బాగా సహకరించింది అనమాట. ఎండలు ఎక్కువ ఉన్నా తిరగలేం కదా. సో లోకల్గా అయితే అన్ని ప్లేసెస్ అంటే ముందు ఏదైతే మేము విజిట్ చేయలేదో అవన్నీ కూడా పిల్లలకి చూపించాము. మోస్ట్లీ మేము 2-3 ఇయర్స్కి ఒకసారి అలా వెళ్తూ ఉంటామండి. సో మాకు కవర్ కాని ఏరియాస్లో అంతా కూడా పిల్లలకి చూపించామన్నమాట. హైమాక్స్, ఎన్టీఆర్ గార్డెన్స్, ట్యాంక్ బండ్, అంటే మనకు అక్కడ దగ్గర దగ్గరలో ఏవైతే మనం విజిటింగ్ ప్లేసెస్ ఉంటాయో అవన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నాము. ఇంకా లేడీస్ అంటే మీకు తెలిసిందే కదా, ఎక్కడ మనకు ఫ్యాన్సీ స్టోర్స్ ఉన్నా మనం వెళ్తాం అనమాట. బట్ నేను ఎక్కువ పర్చేస్ చేయనులేండి. పాప కొంచెం బాగా లైక్ చేస్తుంది, చూస్తుంది కానీ చాలా తక్కువ ఉంటుంది అనమాట. సో అదే వాళ్ళ డాడీ అరుస్తున్నాడు అనమాట, ఊరికే చూస్తావు కొనవు పెట్టవు అని చెప్పేసి. సో అక్కడ లైట్గా తనకి ఏదో చిన్న చిన్న బ్రేస్లెట్స్ అవి కావాలంటే తీసుకొని అక్కడ నుంచి మేము ఎన్టీఆర్ గార్డెన్స్కి వెళ్ళాము. చాలా బాగుందండి. అండ్ ఆ ప్లేస్లో మనకి ఇది సమ్మర్ వెకేషన్ కాబట్టి కొన్ని చిన్న చిన్న ఎగ్జిబిషన్స్ కూడా పెట్టారు. అంటే పిల్లలకి కొన్ని వాటర్ గేమ్స్ అట్లా, అంటే డ్రై గేమ్స్ అలాంటివన్నీ చాలా బాగున్నాయి. సో అక్కడంతా చూసుకున్నామండి. ఎన్టీఆర్ గార్డెన్స్ అయితే రీమోడలింగ్ చేశారు. నేను ముందు చాలా రోజుల క్రితం చూశాను, బట్ అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ అనమాట. అంటే పెయింట్స్ వేయడము, కొంచెం ఆల్టరేషన్స్ అవన్నీ కూడా చేశారు. చాలా బాగుంది. గ్రీనరీ అనేది బాగా పెంచారండి. ముందు ఇంత గ్రీనరీ ఉండేది కాదు. సో ఓకే, మంచి థాట్ అనమాట. అండ్ ఎందుకంటే ఇలా ఎక్కువ మంది వెళ్ళే ప్లేసెస్ ఏంటంటే కొంచెం మనకి ఈ ట్రీస్ ఎక్కువ ఉండడం వల్ల పొల్యూషన్ని తగ్గించవచ్చు అనమాట. సో అక్కడ నుంచి ట్యాంక్ బండ్ వెళ్ళాము. పిల్లలు వద్దన్నారు, ఏంది ఇంత డర్టీ ఉన్నాయమ్మా వాటర్ వద్దమ్మా అని చెప్తే సరే ఓకే బోట్ రైడ్ వద్దన్నారు. సో బయట నుంచి అలా అలా చూసుకొని మళ్ళీ మేము కొన్ని షాపింగ్ మాల్స్కి వెళ్ళామన్నమాట. సో అరౌండ్ అక్కడ 8 or 9 o'clock అయిపోయిందండి. అండ్ మేము రూమ్కి వెళ్ళేసి నెక్స్ట్ డే మార్నింగ్ చిలుకూరి బాలాజీకి స్టార్ట్ అయిపోయాము. అంటే మేము మార్నింగే వెళ్తున్నామండి 7కి అలా. అంటే 108 రౌండ్స్ త్వరగా వేస్తే బాగుంటుంది కదా, నెక్స్ట్ డే ప్లానింగ్ అంతా కరెక్ట్గా ఉంటుందని చెప్పేసి. బట్ అక్కడ చాలా క్రౌడ్ ఉండిందండి. మనకేంటంటే మండే టు థర్స్డేనే గుడి లోపల అలా తిరగడానికి అలౌ చేస్తారు. రిమైనింగ్ డేస్ అయితే మహాప్రదక్షిణలు చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో అక్కడ ప్రదక్షిణలన్నీ అయిపోయేసరికి మాకు 1 o'clock అయిపోయింది. ఇంకా 1కి ఇక్కడ ఓషన్ పార్క్కి వచ్చామండి. పిల్లలు చాలా ఎగ్జైటింగ్గా ఉన్నారనమాట. అంటే వాళ్ళకి ఎంతసేపు ఉన్నా వాటర్ గేమ్స్ బాగా ఇష్టం అండి. సో వాళ్ళకి ఎంతసేపు ఉన్నా పార్క్సే అనమాట. మేము గుళ్ళో ఉన్నంతసేపు కూడా ప్రతి రౌండ్కి అడుగుతున్నారు, అమ్మ ఓషన్ పార్క్ ఎప్పుడు ఎప్పుడు అని చెప్పేసి. సో వాళ్ళు అడిగే వాళ్ళకి కావాల్సిన ఎగ్జైట్మెంట్ అయ్యే టైం వచ్చేసింది. బాగా ఎంజాయ్ చేశారనమాట. సో లైట్ ఫుడ్ పెట్టాము, ఎందుకంటే అక్కడ ఎక్కువ తిరగడము, రైడింగ్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఫుల్ ఆఫ్ స్టమక్తో వెళ్తే ఏమవుతుందంటే కళ్ళు తిరగడము, పొట్టలు తిప్పినట్టు అవ్వడము, వామిటింగ్స్ అవ్వడం అలా జరుగుతుందన్నమాట. సో చాలా లైట్ ఫుడ్ పెట్టి తీసుకెళ్ళాలండి ఎప్పుడైనా కానీ పిల్లల్ని ఇలాంటి పార్క్స్ తీసుకెళ్ళేటప్పుడు వాళ్ళు బాగా ఆడుకోగలరనమాట, పొట్ట టైట్గా ఉండకూడదు. సో వాళ్ళకి నచ్చినట్లు చక్కగా ఎంజాయ్ చేశారండి మా పిల్లలైతే.
బా విఘ్నేష్ బా అంతా పోయింది.
వాళ్ళని కేర్గా చూసుకుంటూ మేము ఏదైనా మేము ఎంజాయ్ చేయవలసినవి ఉంటే మేము చూసాము, చేసాము. అండ్ ఎందుకో ఈసారి నాకు కొంచెం వాటర్ రైడింగ్స్ అంటే చాలా భయం పుట్టుకుంది. నేను మామూలుగా చాలా ధైర్యంగా ఉంటానన్నమాట.
రండి.
ఎంత పెద్ద ఎగ్జిబిషన్స్కి వెళ్ళినా అన్నీ కవర్ చేస్తాను. బట్ ఈసారి ఎందుకో కానీ చాలా చాలా భయం వేసింది.
రా చనిత, రా చని విక్కీరా.
అంటే నా బాడీ డల్ అవ్వడమేమో. అంటే ఈ ట్రిప్కి వచ్చే 1 వీక్ ముందు నా బాడీ బాగా డల్ అయిపోయింది కదా, ఫీవర్ వచ్చి మమ్స్ వచ్చి దాని ఎఫెక్ట్ ఏమో కానీ చాలా భయపడ్డాను. ఈవెన్ ఏదే అంటే ఈ ఎస్కలేటర్ ఎక్కుతున్నా కానీ భయం వేస్తూ ఉందన్నమాట. అలా కొంచెం అంటే మెంటలీ కూడా వీక్ ఉన్నాననే చెప్పచ్చు. బట్ పిల్లల్ని కేర్గా చూసుకోవాలి కాబట్టి అలా అలా అన్నీ కంటిన్యూ చేశానండి. అంటే పిల్లలే అంత ఉత్సాహంగా ధైర్యంగా రా అమ్మ రా అమ్మ అంటున్నారు. బట్ కొన్ని ఒక 2-3 రైడ్స్ అయితే నేను వెళ్ళలేదు. పాప బాగా డిసప్పాయింట్ అయింది. నేను వెళ్తే అది వచ్చేదనమాట, దానికి ఒక్కదానికి వెళ్ళడానికి ధైర్యం లేదు. నేను వెళ్తేనే ప్రతిదీ వస్తుందన్నమాట. వాళ్ళ కోసం మోస్ట్లీ నేను చాలా రైడ్స్ చేశాను, నాకు ఇష్టం లేకపోయినా కానీ. అండ్ చిన్న చిన్నవి అయితే చేస్తాం కానీ ఇక్కడ ఓషన్ పార్క్లో చూడడానికి చాలా చిన్నగా ఉన్నాయండి వాటర్ రైడ్స్. బట్ ఎందుకో చాలా భయం వేసేసింది అనమాట. వాళ్ళు ఫ్లో అనేది చాలా అప్ టు డౌన్ పెట్టేశారనమాట. కొంచెం భయం వేసింది. ఇలా చిన్న చిన్నవి ఓకే, బట్ పెద్ద పెద్ద వాటర్ రైడ్స్ అయితే కొంచెం భయం వేసింది. ఇక్కడైతే అసలు నా గుండెలు పైకి ఎగిరిపోయాయి అనమాట.
ఆడ ఆడ
చూడండి ఇక్కడ మా హస్బెండ్ అనమాట.
డాడీ డాడీ
తర్వాత పాప వచ్చింది. ఇంకా నేను కూడా వెళ్ళమ్మా వెళ్ళమ్మా అంటుంటే సో నేను కూడా వెళ్ళాను. అస్సలు కళ్ళు మొత్తం నేను మూసుకొనే ఉన్నానండి ఆ రైడ్స్లో.
ఏం ఆడ అయిపోయింది.
అండ్ పక్కన ఇంకొకటి వాటర్ రైడ్ ఉంటుంది, బెలూన్లో నుంచి వస్తుందన్నమాట. అసలు ఇంక అక్కడైతే నా ప్రాణం గాల్లోనే కలిసిపోయింది. చాలా భయపడ్డాను అనమాట. ఏడుకొండలవాడా నువ్వే కాపాడు అని అరుచుకుంటూ ఉన్నా. పిల్లలు ముగ్గురు నవ్వుతున్నారు, ఎందుకు ఇంత వీక్ అయింది అమ్మ మెంటలీ అని చెప్పేసి. ఏమో తెలియదండి, ఆ క్షణంలో అంతే ప్రాణం మీద భయం అన్నమాట, చిన్నపిల్లలు కాబట్టి. తర్వాత ఇక్కడ ఏదో వాటర్ డ్యాన్స్ ఏదో పెట్టారు. సో అక్కడ అలా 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 జరిగిపోయింది. అండ్ ఇక్కడ వాటర్ అయితే చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారండి. ఎందుకంటే మేము చెన్నై అక్కడంతా వెళ్ళాం కదా, బట్ అక్కడితో పోలిస్తే వాటర్ ప్యూరిఫికేషన్ అనేది చాలా చక్కగా ఉంది. మేము అక్కడికి వెళ్ళొచ్చాక కూడా మాకు ఎలాంటి థ్రోట్ ఇన్ఫెక్షన్స్ కానీ, కోల్డ్ కానీ, కాఫ్ కానీ, ఫీవర్ కానీ ఏమీ చేయలేదండి. మెయింటెనెన్స్ చాలా చక్కగా ఉంది. అండ్ ఇక్కడ ఓషన్ పార్క్లో ఇంకొకటి ఏంటంటే మనకు ఎలక్ట్రిక్ వేవ్స్ పెడతారు ఈవినింగ్ 5 o'clockకి. మా చిన్నోడు ఎంత ఎంజాయ్ చేశాడంటే వాడు లైక్ ఇది ఒక ఓషనే అనుకున్నట్లు ఎంజాయ్ చేశాడనమాట. అండ్ ఇలాంటి పెద్ద పెద్ద రైడ్స్ కూడా హస్బెండ్ రాలేదు కానీ నేను వెళ్ళానండి, ఉన్నాను నేను అక్కడ. పోయింది అప్పటికి భయము. సో ఆ పెద్ద పెద్ద వాటర్ రైడ్స్లోకి వెళ్ళేసరికి ఇలాంటి వాటికి ఇంకా భయం అనేది తగ్గిపోయింది. అంత కాస్ట్ పెట్టి టికెట్స్ తీసుకొని భయం అనేసి మనం ఎలాంటి రైడ్స్ చేయకపోతే నష్టమే అండి. పర్ హెడ్ 600 అండి పెద్దవాళ్ళకి, పిల్లవాళ్ళకైతే 500 రూపీస్ అనమాట. సో అన్నీ మనం కవర్ చేస్తే మనము అక్కడికి ఆ అమౌంట్కి మనము సాటిస్ఫై చేసిన వాళ్ళం అవుతాము. నేను ఇక్కడ ఇలా పెద్ద పోజ్ పెడితే అందరూ నవ్వుతున్నారు, బట్ నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇలాంటి చిన్న చిన్ని వాటిలోనే సంతోషం ఉంటుందండి నాకు. మాకు అరౌండ్ 7:30 8 o'clock వరకు బాగా ఎంజాయ్ చేశారండి పిల్లలు ఈ ఓషన్ పార్క్లో. అండ్ అక్కడ నుంచి చార్మినార్ వెళ్ళాము. అంటే ఇంకా చార్మినార్కి కొంచెం ఒక 5 కిలోమీటర్స్ దగ్గరలో మాకు హోటల్ రూమ్ అనేది ఉందన్నమాట. ఇంకెలాగో 1 అవర్ టైం ఉంది కదా, కంప్లీట్ చేసేద్దాము, మళ్ళీ టుమారో టైం వేస్ట్ కాకుండా అనేసి వెళ్ళామన్నమాట. బట్ చాలా క్రౌడ్ ఉందండి. సమ్మర్ వెకేషన్ కదా, అసలు కాలు తీసి కాలు పెట్టడానికి కూడా లేదు. చాలా కేరింగ్గా వెళ్ళాల్సి వస్తుంది అక్కడ. అంటే అనౌన్స్మెంట్ కూడా అలాగే ఇస్తున్నారు పోలీసులు, దొంగలు ఎక్కువ ఉన్నారు, జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి. సో కొంచెం భయభయంగానే వెళ్ళాము. అండ్ అక్కడ నుంచి ఇంకా నెక్స్ట్ డే మేము యాదాద్రి బయలుదేరామండి. అంటే కొన్ని టెంపుల్ కూడా కవర్ చేస్తే బాగుంటుంది కదా, మరి ఇంత దూరం వచ్చాము అని చెప్పేసి చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను నేను లక్ష్మీనరసింహస్వామిని దర్శనం చేసుకోవాలని చెప్పేసి. ఇన్నాళ్లకు దేవుడు మాకు ఈ అవకాశం ఇచ్చారు. చాలా బాగుందండి నిజంగా. నాకు హైదరాబాద్ అనేది అంటే చాలాసార్లు చూసింటాను కానీ, బట్ ఇక్కడ యాదాద్రిలో లక్ష్మీనరసింహస్వామిని చూడగానే ఆ అనుభూతి ఉంటుంది చూడండి, కొన్ని కోట్లు పెట్టినా రాదండి, అంత అందంగా ఉన్నారు అమ్మవారి సమేతంగా. చాలా బాగుందండి temple. But too much of end అండి ఆ రోజు. పిల్లలైతే చాలా టైర్డ్ అయిపోయారు. అక్కడి వరకు ఊబర్లో వెళ్ళాము. అక్కడ నుంచి మేము అంటే పైకి మనకు కార్ అలో చేయరు కదా, ఒకవేళ కార్ అలో చేసినా 500 ఫీజు అనమాట. So buses free of cost. బస్కి వెళ్దామనేసి వెళ్ళాము, బట్ అక్కడ బస్సులు చాలా రష్ ఉన్నాయి. మళ్ళీ మేము సపరేట్ ఆటో తీసుకొని పైకి వెళ్ళామండి. అంటే మనకు కొండ పైన గుడి ఉంటుంది అనిపిస్తుంది, కానీ కొండపైకి వెళ్ళాక స్వామి కిందే ఉంటారనమాట. ఒక రాతి కింద అందంగా ముస్తాబయ్యి అమ్మవారితో చాలా చక్కగా ఉంటారండి. సూపర్బ్ అండి. అసలు చూడడానికి రెండు కళ్ళు సరిపోవండి, అంత బాగుంది. మీరు ఎవరైనా కానీ హైదరాబాద్ వెళ్తే కంపల్సరిగా యాదాద్రికి వెళ్ళి ఒక్కసారి ఆ లక్ష్మీనరసింహస్వామి దర్శనం చేసుకోండి. చాలా చాలా మంచి, మనసుకు చాలా ఆహ్లాదకరంగా ఉంటుందండి. నాకు చాలా బాగా నచ్చింది. ఇంత కష్టపడి అక్కడికి వెళ్ళినందుకు ఆ స్వామిని దర్శనం చేసుకున్నాం చూడండి, నా జన్మ ధన్యం అనిపించింది అనమాట. పిల్లలు కూడా చాలా బాగా లైక్ చేశారు. అక్కడ ఉండే సీనరీ కానీ, అంటే కన్స్ట్రక్షన్ కానీ చాలా అంటే కనుల విందుగా అందంగా చాలా బాగుంటుంది అనమాట. సో ఇంకా అక్కడ నుంచి కొద్దిసేపు మేము రిలాక్స్ అయ్యాము. చాలా క్రౌడ్ ఉందండి, సమ్మర్ వెకేషన్ కదా, అసలు ఎక్కడికి వెళ్ళినా కానీ జనాలు ఫుల్ రష్ అనమాట. మేము అంటే పే చేసే దర్శనానికి వెళ్ళాము. ప్రతి చోట కూడా 200 రూపీస్ టికెట్స్ తీసుకున్నామండి. ఇక్కడ తీసుకున్నా కానీ మాకు 2.5 అవర్ పట్టింది దర్శనానికి. ఆ స్వామి రూపం కనులలో అలాగే ఉండిపోయింది. మళ్ళీ వెంటనే స్వామి మళ్ళీ దర్శనం ఇచ్చారు. అక్కడ ఏదో తిరునాళ్ళలాగా చేస్తున్నారనమాట. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ మా ప్రయాణం అనేది స్వర్ణగిరికి వెళ్ళామండి. లాస్ట్ డే అయితే సూపర్ అండి, నాకు బాగా నచ్చిందనమాట. ఎంత టైర్డ్ అయినా కానీ ఎందుకో ఆ దైవ దర్శనం చేసుకుంటే మనసు అనేది చాలా ప్రశాంతంగా, అంటే గుండెల్లో ఉన్న బాధ అంతా తగ్గిపోయి రిలాక్స్గా తయారవుతుందండి. మనం ఎంత ఆహ్లాదకరమైన ప్లేసెస్కి వెళ్ళినా కానీ ఏదో ఎంజాయ్మెంట్ చేస్తాం కానీ, బట్ ఎందుకో ఒక దైవ దర్శనానికి వెళ్తే నాకు చాలా పీస్ ఆఫ్ మైండ్ వచ్చేస్తుంది అనమాట. చాలా ఇష్టం అండి నాకు. అండ్ ఇక్కడ స్వర్ణగిరి టెంపుల్ కూడా అండి, చాలా ఆహ్లాదకరమైన వాతావరణం, అసలు చూస్తుంటేనే అలా ఉండిపోవాలనిపించింది. ఇక్కడ కూడా దర్శనం మాకు దగ్గర దగ్గర 1 అవర్లో అయిపోయిందండి. ఇక్కడ కూడా పే చేసాము, 100 రూపీస్ టికెట్స్ తీసుకున్నాం అనమాట. బట్ ఎండలు టూ మచ్గా ఉన్నాయండి లాస్ట్ డే మాత్రం. ఇక్కడ చూడండి జయగంట అంటారు. ఈ గంటను మోగించి మనం ఏదైనా కోరిక కోరుకుంటే నెరవేరుతుందంట కంపల్సరిగా. బట్ నాకు ఆ ఛాన్స్ రాలేదు, అందరు జెంట్స్ ఉన్నారు, బట్ మా ఆయన పిల్లలు అందరూ కొట్టారండి, నేనైతే కొట్టలేదు, నాకు ఆ ఛాన్స్ రాలేదు. వెయిట్ చేసి కాళ్ళు కింద మండిపోతుంటే ఇంకొచ్చేసాను నేను రిటర్ను, మనసులో కోరుకొని స్వామి అన్నీ నువ్వే, అందరినీ నువ్వే కాపాడు అన్నట్లు. సో అక్కడ కూడా అన్ని కొన్ని ప్లేసెస్ అనేది విజిట్ చేసాము. మనకి ఎక్సలెంట్ అండ్ హైలైట్ ఏంటంటే విష్ణువు అక్కడ వాటర్లో పడుకొని ఉండడం, ఎంత హ్యాపీగా సేద తీరుతున్నారో, అంత ప్రశాంతంగా ఉన్నారు కదా. సో ఇంకా మనం ఏ కోరిక కోరినా ఆ మహావిష్ణువు మనకి అంటే నెరవేర్చాల్సిందే అనమాట. ఇక్కడ వెంకటేశ్వర స్వామి అనమాట. పక్కన మళ్ళీ మనకి ఇలా ఆ టెంపుల్ అనేది అరేంజ్ చేశారు. మెయిన్ అయితే వెంకటేశ్వర స్వామి దర్శనం ఇస్తారు. ఇక్కడ యాదాద్రి తిరుమల అని కూడా అంటారండి. చాలా బాగుంటారు, కనుల నిండుగా దేవుడు మనకు కనిపిస్తారనమాట. జీవితమే ఒక నాటక రంగం కదా.
పుట్టలోన చెదలు పుట్టదా గిట్టదా అన్నట్లు నీటి బుడగ లాంటి ఈ జీవితం ఎప్పుడు పుట్టుకుమంటదో తెలియదు. మన జీవితం అలా అర్థవంతంగా ముందుకు సాగిపోవాలంటే ఆ భగవంతుడి కృప మన మీద ఎల్లప్పుడూ ఉండాలండి. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ప్రతి ఒక్కరిపైన పేరు పేరున ప్రతి కుటుంబంలో ఉండాలని, అందరి బాధలు తొలగిపోయి ఆరోగ్యంగా ఆనందంగా ప్రతి ఒక్కరూ జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ మహావిష్ణువుని తలుచుకుంటూ మేము అలా ఈవినింగ్ 6 o'clockకి రూమ్కి వెళ్ళి వెకేట్ చేసేసి మళ్ళీ రిటర్న్ అయిపోయాం ఫ్రెండ్స్. ఇది మా ట్రిప్ అండి. నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching my video and take care friends. Bye.